హాయ్ భారతి, ఏమిటి ఇంత ఆలస్యం? నీకోసం నేను ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా? ఓకే, ఏం మాట్లాడతావో ఏం చేస్తావో నాకు తెలియదు. కోడలను చూడగల మా అమ్మ అలా పడిపోవాలి.
నిన్న చీకటి పడ్డాక 7-8 మధ్య మీరెక్కడికెళ్లారు?
ఏంటి ఎలా అడుగుతున్నావు? పెళ్లి కాకుండానే అనుమానాలా?
ఏం లేదు, ఏమిటో అప్పుడు మీతో మాట్లాడాలనిపించింది. మీరెక్కడున్నారో తెలియక ఊరుకున్నాను. ఎక్కడికెళ్లారు?
ఆ మన్మధరావు దగ్గరికి వెళ్ళానంటే లేనిపోయిన ఊహించుకుని నన్ను అపార్థం చేసుకోవచ్చు. తప్పుడు దారిలోనే నేను తిరుగుతున్నాను అనుకోవచ్చు. ఆ రాత్రి అమ్మ గుడికెళ్తుంది, కూడా రారా అంది. నేను వెళ్ళాను. గుళ్ళో పెద్ద అభిషేకం చేశారు తెలుసా? పెళ్ళాక మనం చేద్దాం. సరే గాని అమ్మతో మాట్లాడిన తర్వాత నేను గెస్ట్ హౌస్ తీసుకెళ్తాను. అక్కడ అన్ని వివరాలు దాచకుండా నీతో చెప్పేస్తాను. ఏమిటి అలా చూస్తున్నావు?
మీరెంత గొప్పగా అబద్ధం చెప్తున్నారో అని చూస్తున్నాను.
భారతి,
ఇవాళ మీ అమ్మగారి దగ్గరికి నన్ను తీసుకెళ్తారని తెలుసు, ఆ తర్వాత గెస్ట్ హౌస్ కి తీసుకెళ్తారని తెలుసు, ఆ తర్వాత ఏం చేస్తారో కూడా నాకు తెలుసు.
ఎలా తెలుసు?
విన్నాను కనుక.
ఎక్కడా?
గుడి దగ్గర నిన్న మీరు వెళ్ళారే, ఆ గుడి దగ్గర.
భారతి, ఏం
మీరు మోసగాడని తెలిసి కూడా మిమ్మల్ని నమ్మాను. మీకు క్యారెక్టర్ లేదని తెలిసినా కూడా మీతో జీవితం గడపడానికి సిద్ధపడ్డాను. మంచివాడో చెడ్డవాడో ఆ చలపతి గనుక లేకపోతే నా జీవితం మీ పశుత్వానికి బలైపోయేదిగా. అతన్ని మూర్ఖుడు అనుకున్నాను. ఆ మూర్ఖుడే మీకంటే గొప్పవాళ్లా కనపడుతున్నాడు. ఎందుకంటే నా శీలాన్ని కాపాడాడు కనుక.
భారతి, నన్ను అపార్థం చేసుకుంటున్నావు.
మిస్టర్ ప్రభు, ఇక మీదట ఈ భారతిని మీరెప్పుడు వల్లోకి లాక్కోవాలని గాని లేక మీ సరదాలు తీర్చుకోవాలని గాని ప్రయత్నించకండి. ఇవాళ నోటితో చెప్తున్నాను, ఇంకోసారి ఇలా చెప్పను. Mind it.
ఇది చాలా గొప్ప పుస్తకం. భజన గోవిందమ్మ గారు రాసిన వాళ్ళ దెబ్బకి అబ్బా చదివితే మళ్ళీ చదవాలి మళ్ళీ చదవాలి అనిపిస్తుంది. అంతెందుకు, రోడ్లు ఉడితే సుబ్బమ్మ సినిమా యాక్టర్ ఎలా అయింది? నేనిచ్చిన రోడ్డు మీద రోకలిపోట నవల చదివాకనే సినిమా యాక్టర్ అయింది. ఏమిటి లాగుతున్నా?
ఎరా, భారతికి నా గురించి ఏం చెప్పావురా నువ్వు?
నేనేం చెప్పలేదే.
మర్యాదగా నిజం చెప్తావా లేక నీ నోట నిజం కక్కించమంటావా?
ఏం రౌడీతనం చేస్తావా? మేము చేయగలం రౌడీతనం. 1,90,000 మందికి 1,90,000 చెప్తుంటావా? అవన్నీ నీకెందుకంట? ఏమిటి?
ఆగండి.
చూసావా భారతి, రాత్రి ఆ విషయం నీకెందుకు చెప్పావని నా మీద కలబడుతున్నాడు. నీకు తెలిసిన మనిషి కదా అని ఊరుకున్నాను, లేకపోతేనా?
ఏమిటండి మీ తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం మనిషి మీద దౌర్జన్యం చేస్తారా? నిజమేమిటో నా చెవులతో విని నా కళ్ళతో చూశాను. ఇందులో ఎవరి ప్రమేయం లేదు. ఇక నా సొంత విషయాల్లో జోక్యం చేసుకోవడం మానేయండి.
భారతి, నా గురించి నీకు బాగా తెలుసు అనుకున్నాను. నేను చేసిన తప్పేమిటో చెప్పి నన్ను ఒప్పించి నాకంటే మంచి జీవితం వైపు నువ్వు వెళ్ళావా? ఓకే. కానీ చెప్పుడు మాటలకు ప్రాధాన్యత ఇచ్చి పంతానికి పోయి పచ్చని నీ జీవితాన్ని నాశనం చేసుకోబోయావా? నేను ఊరుకోను.
ఏమైనా సరే నేను మీ నీళ్ళలో చేరడం అనేది కళ్ళ మాట.
కలను కూడా నిజం చేయటం ఈ ప్రభువుకి పుట్టుకతో వచ్చిన పంతం. Mind it. Dear friends, నేను ఒక పద్మవ్యూహాన్ని పనదల్చాను. అందుకే మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిపించాను. నేనంటే మీకు బాగా తెలుసు, నా స్వభావం కూడా మీకు తెలుసు. నా సెక్రటరీ భారతిని నేను ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాను. కానీ ఎందుకు దూరమైందో నాకే తెలియటం లేదు. నన్ను కాదని దూరమై తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. భారతి నాకు దక్కాలి. అందుకే నేను కొంచెం కఠినంగా మారి మీ అందరి చేత ఈ వ్యూహాన్ని పన్నుతున్నాను.
అదేమిటో చెప్పు హీరో, నువ్వు చెప్పినట్టు చేస్తాం. మమ్మల్ని అందరూ వాడుకుని వదిలేసేవారే. మా జీవితంలో ఒక మంచి పని చేసామన్న తృప్తైనా మిగులుతుంది. అదేమిటో చెప్పండి. మీరు చేసిన సహాయం ఎలా మర్చిపోతాం, చెప్పండి.
Thank you.
చూడండి మాధవరావు గారు, అమ్మాయి నచ్చింది. పెళ్ళయ్యాక ఉద్యోగం మాన్పించాల్సిన అవసరం లేదు. వచ్చే ఇన్కమ్ ఎందుకు ఆపటం? ఏమంటారు?
అవునండి, స్త్రీ స్వేచ్ఛ అరికట్టకూడదనే మనస్తత్వం నాది.
కట్నం మాట్లాడుకుంటే తాంబూలాలు పుచ్చుకుందాం.
Hello elephant. Hello. Hi.
ఏమే భారతి, నీకు పెళ్లి చూపులను మాతో చెప్పలేదే?
రహస్యంగా పెళ్లి చేసుకుందామనా?
దీనికి అన్ని రహస్యాలే.
హే, అటు చూడండి, పెళ్లి కొడుకు రోలర్లో ఉన్నాడే. ఏ, ఈ బావని ఎక్కడో చూసినట్టుంది.
అవును, మీ అమ్మాయికి మీరు ఎలా పరిచయం, ఎలా ఫ్రెండ్స్ అయ్యారు?
వీళ్ళ నేను ఎప్పుడు చూడలేదే.
మీరు చూడకపోవచ్చు, పెళ్లి కొడుకు గారు అంతర్వేది తీర్థానికి వచ్చినప్పుడు మా ఊరు మీద నుంచే వచ్చారు. అప్పుడు తెలుసు.
ఆవిడ గారి స్నేహితులు బట్టే ఆవిడ బుద్ధులు చెప్పొచ్చు. అన్ని కేసులే, మీ అమ్మాయి కేసే.
ఏంట్రోయ్, చీకట్లో ఉన్నప్పుడు శృంగారాలు మాట్లాడతావు, వెలుగులోకి వచ్చాక పోజులేంట్రా?
ఏమోయ్, నీకు భారతం చేసుకునే హక్కుందా?
నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకో నాయనా. మాతో మాట్లాడే అర్హత ఉందా నీకు? ఆ రోజు నువ్వు మా ఇంటికి వస్తే తప్పలేదు, కానీ నీ పెళ్లి చూపులకు మేము రావడం తప్ప. ఏనన్నా
ఏదో మంచింటి పిల్ల అనుకున్నాను గాని ఇలాంటి పరమ పోకిరి పిల్ల అనుకోలేదు నేను.
ఓయ్, మమ్మల్ని ఏమన్నారు కానీ మా హీరో తరపున మనుషులు ఏమన్నా అన్నావా? మేము నీలాంటి వాళ్ళ కోసమే కరాటే స్కూల్లో చేరాం ఈ మధ్య. ఒక్క దెబ్బకు 100 కేజీలు తగ్గుతావురా.
వీళ్ళతో గొడవ ఎందుకు, రండి పోదాం. రా బాబు.
వాళ్ళతో సంబంధం రా.
ఏమిటిదంతా? ఎవరు మీరు?
మేమంతా ఎలాంటి వాళ్ళమైనా వచ్చింది మాత్రం మంచి పని కోసమే అంకుల్. లంకా దహనం రాముని విజయానికే కదా. అక్కడ ప్రభు ఆజ్ఞ తీసుకుని వచ్చిన దూతలం మేము.
అయితే ఏంటంట, వాడెవడో మీరెవరు? ఓ ఇరగబడిపోతున్నారు, మీ నోళ్ళు పడిపోను దొంగ ముండలారా.
ఓయ్ తిప్పుల బొమ్మ, ఎక్కువగా మాట్లాడుకు. మళ్ళీ ఇలాంటి పెళ్లి చూపులు పెట్టావో మేమంతా ఇలాగే వచ్చి పెళ్లి చెడగొట్టి టిఫిన్ తిని నిన్ను తిట్టి మరీ వెళ్తాం.
కలను కూడా నిజం చేయటం ఈ ప్రభువుకు పుట్టుకతో వచ్చిన పంతం. Mind it.
నా చెల్లెలికి నీకు సంబంధం ఉందని ప్రచారం చేయడం కాకుండా సమాజంలో కింది చేత మనుషుల చేత నా చెల్లెలు పెళ్లి చూపులు చెడగొట్టడం మీలాంటి సంస్కారం వ్యక్తులు చేయవలసిన పనేనా?
ఓకే, మీరు అన్నది నిజమే, నేను చేసింది నిజమే, మీ చెల్లెలకు అన్యాయం జరిగింది నిజమే, నేను ఒప్పుకుంటున్నాను. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
నువ్వు చేసిన తప్పులు మగాడు కాబట్టి లెక్కలోకి రావు. ఒకవేళ వచ్చినా డబ్బుంది కాబట్టి ఎవరూ పట్టించుకోరు. కానీ నా చెల్లెలు ఆస్తి అంతస్తు డబ్బు ఏవీ లేని ఒక పేదింటి ఆడపిల్ల.
ఓకే, మీ చెల్లెలు డబ్బు లేందే ఆడపిల్లే, అయితే నన్నేం చేయమంటారు?
ఇలా చేస్తే జీవితంలో దానికి పెళ్ళవుతుందంటారా?
అవును, ఎవ్వరూ పెళ్లి చేసుకోరు. అయితే నన్నేం చేయమంటారు?
ఇంతవరకు ఆత్మాభిమానంతో వదిన్ని దాని అహంకారాన్ని మొండిగా ఎదిరించింది. ఇప్పుడు అది పోయింది.
నిజమే, పోయింది. అయితే నన్నేం చేయమంటారు?
ఏం చేయాలో మీరే చెప్పండి.
అలాగే, విత్ ప్లెషర్. అయితే ఓ పని చేయండి. మీ చెల్లెలు నాతో తిరిగిందన్న అభాండం, మీ ఆవేశం, నా మీద వచ్చిన చెడ్డ పేరు, మా తల్లి కోరిక, నా ఆనందం అన్నీ తీరిపోతాయి. మీ చెల్లిని నాకిచ్చి పెళ్లి చేయండి.
నిజమా?
ఈ పెళ్లికి నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను.
కానీ నేను అతను చేసుకోవడానికి సిద్ధంగా లేను.
ఏ?
అది నా అభిమానానికి సంబంధించిన విషయం.
ఒకవైపు నీ రాక్షస వదిన, ఇంకోవైపు ఆ వెధవ చలపతి గారు నీ మానాభిమానాన్ని కాకుల్లా పొడుస్తుంటే ఇంకా అభిమానం ఏటమ్మా?
అన్నయ్య, పావని తెలిసాక దాన్ని మనం ఎలా ప్రేమిస్తాం?
ఏట్లో కొట్టుకుపోతూ మునిగిపోయేవాడికి ఆ పాము ఆధారం దొరికిన చాలనిపిస్తుంది. అది నువ్వు ఇప్పుడున్న పరిస్థితి.
అన్నయ్య, నువ్వెంత చెప్పినా నేను ఈ పెళ్లికి ఒప్పుకోను. మనకి పరిస్థితి కలిగించాలని అతను ఇలా చేశాడు. నో, నేను ఓడిపోను.
బ్రతుకు రోడ్డు మీద పడ్డాక గెలిచి సాధించేదేమిటి? నువ్వు అనుకున్నట్టే నేను అనుకున్నాను అతను నిన్ను మోసం చేశాడని. కానీ పెళ్లి చేసుకుంటానంటున్నాడే, అయినా నీ అభ్యంతరం ఏమిటి? ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో అతను తప్ప నిన్ను ఎవ్వరూ పెళ్లి చేసుకోరు.
అతన్ని చేసుకోవడం కంటే జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉండటమే మంచిది.
మొండితనం పనికిరాదమ్మా.
మొండితనం అనుకోండి, మూర్ఖత్వం అనుకోండి, నా బ్రతుకు నా నిర్ణయానికి వదిలేయండి ప్లీజ్.
అలాగే తెల్లవారే వరకు నీ నిర్ణయానికి వదిలేస్తున్నాను. నువ్వు అవునని చెప్పాలి, ఈ పెళ్లి జరగాలి, లేదా నేను చావాలి. నీ ఈక్వేషన్స్ నీవి కావచ్చు, నా ఈక్వేషన్స్ నావి కావచ్చు. కానీ ఆడదాని జీవితానికి ఈక్వేషన్ రాసేది మగాడు మాత్రమే అని గుర్తుంచుకో.
<laughs> నాకు తెలుసు నువ్వు నీ కథకి ఇలాంటి పిరికి ముగింపుకే సిద్ధపడతావని.
నీలాంటి మగాళ్ళున్న లోకంలో ఆడవాళ్ల కథలకి కన్నీళ్లు ఉరితాడే ముగింపు.
కానీ చావటం వల్ల నువ్వు సాధించేదేమిటో నేను తెలుసుకోవచ్చా?
బ్రతికి 10 మంది ముందు అవమానంతోనూ అవహేళనతోనూ పతితిగా మిగలడం కంటే చావడమే మంచిది.
చచ్చినంత మాత్రాన నీ మీద పడ్డ ముద్ర చిరిగిపోతుందనుకున్నావా?
అంటే
చావు నీ మీద పడ్డ నిందల్ని నిజమనుకునేలా చేస్తుంది. నాతో సంబంధం ఉంది గనుకే నీకు పెళ్లి కాలేదని, అది భరించలేకే నువ్వు ఆత్మహత్య చేసుకున్నావని అందరూ అంటారు. చెల్లెలు చెడిపోయింది గనకే చచ్చిపోయిందని మీ అన్నయ్య అనుకుంటాడు. మీ వదిన నువ్వు పతిత్వని నిర్ధారణ చేస్తుంది. ఊరు వాడ అదే అంటుంది, లోకం కూడా అదే నిజమని నమ్ముతుంది. నువ్వు చచ్చి మనిద్దరి మధ్య లేని సంబంధాన్ని బ్రతికిద్దామనుకుంటున్నావా? ధైర్యం ఉన్న ఆడదానవైతే బ్రతికి సాధించాలి, పౌరుషం ఉన్న మనిషివైతే పంతం పట్టి సాధించాలి. అంతేగాని పిరికి దానిలాగా, చేతకాని దానిలాగా, అసమర్థురాల్లాగా నువ్వు చస్తే నువ్వు చావటం ఓటమవుతుంది. నేనే గెలుస్తాను. ఓడిపోయానని ఒప్పుకుంటే వేసుకో ఉరితాడు. Wish you all the best.
అవును, చావకూడదు, బ్రతికి సాధించాలి. నా బ్రతుకు నల్లరు పెట్టిన ఈ మనిషిని సాధించాలి.